Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం తొంభై తొమ్మిది వేల రూపాయలకే పొందండి.
ఆ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో ఇసుక తుఫాన్ కలకలం రేపబోతోందా? ఏకంగా ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా తిరుగుబాటు మొదలవుతోందా? రోజులు మంచివని పగటిపూటే దొంగతనానికి వెళ్తే అడ్డంగా దొరికిపోతామని ఎమ్మెల్యే చెప్తున్న మాటలు అనుచరులకి రుచించడం లేదా? దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకుంటామంటున్న ఆ క్యాడర్ ఎక్కడుంది? ఇసుక తవ్వకుండా అడ్డుపడుతున్న ఆ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎవరు?
Thungathurthi కాంగ్రెస్ రాజకీయం మొత్తం ఇసుక చుట్టూ తిరుగుతోంది. లీడర్ క్యాడర్ మధ్య ఇసుక యుద్ధం మొదలైనట్టు తెలుస్తోంది. మా పార్టీ అధికారంలోకి వస్తే ఇక అంతా మా ఇష్టం, ఇసుక రూపంలో డబ్బుల్ని తవ్వి పోసుకోవడమేనని అనుకున్నారట లోకల్ కాంగ్రెస్ ద్వితీయ శ్రేణి నాయకులు, ముఖ్య కార్యకర్తలు. కట్ చేస్తే సీన్ రివర్స్ కావడంతో లీడర్ల నోట్లో ఇసుక పడినట్లయిందంటున్నారు. ఎన్నికలయ్యాక తాము అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుందని, ఇక తవ్వేసుకోవడమేనని భ్రమపడ్డ వాళ్ళకి ఇసుకే కదా అని తోడేస్తే బెండ్ తీస్తానన్న స్థానిక ఎమ్మెల్యే మందుల సామేలు వార్నింగ్ తో గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టయిందట. దీంతో చాలా కాలంగా కొందరు నేతల మధ్య మాటలు కరువైతే మరికొందరు నేతలు మాత్రం నోటితో మాట్లాడుతూ నొసటితో వెక్కిరిస్తున్నట్టుగా ఉంటున్నట్టు చెప్పుకుంటున్నారు. మన పార్టీ అధికారంలోకి వచ్చిందన్న మాటే గాని క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదన్నట్టుగా మారిపోయిందంటూ ముఖ్య నాయకుల దగ్గర రుసరుసలాడుతున్నారట Thungathurthi ద్వితీయ శ్రేణి లీడర్స్. ఇసుక తవ్వకాలు, రవాణా విషయంలో కొద్ది కాలంగా అసంతృప్తితో రగిలిపోతున్న కొందరు నేతలైతే ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా కొత్త రాజకీయానికి తెరలేపుతున్నట్టు సమాచారం. నియోజకవర్గంలో కాంగ్రెస్ మార్క్ పాలిటిక్స్ కి తెరలేపుతూ సొంత నాయకుల మీదే విమర్శలకి, ఆరోపణలకి సిద్ధం కావడంతో రాజకీయం రంజుగా మారుతోంది. అందుకే కొందరు నాయకుల తీరుపై ఎమ్మెల్యే సామేలు గుర్రుగా ఉన్నట్టు సమాచారం. ఇలాంటి తీరుతో ఇంటి గుట్టు బయటపడటమే కాకుండా పార్టీ పరువు ఇసుక రీచ్ల్లో కలుస్తోందంటూ పెద్దలకి ఫిర్యాదు చేసినట్టు తెలిసింది. తాజా పరిణామాలు బలమైన క్యాడర్ ఉన్న Thungathurthi హస్తం పార్టీలో కలకలం రేపుతున్నాయి. అయితే నియోజకవర్గంలోని అసంతృప్త నాయకులకు ఉమ్మడి జిల్లాకు చెందిన కీలక నేతలు కొందరు సాయం చేయడం వల్లే తనకు వ్యతిరేకంగా పనిచేసే బ్యాచ్ పెరిగిపోతోందని సన్నిహితుల దగ్గర వాపోతున్నారట ఎమ్మెల్యే. దీంతో Thungathurthi కాంగ్రెస్ పాలిటిక్స్ నివురుగప్పిన నిప్పులా ఉన్నాయనే చర్చ జరుగుతోంది. అదే సమయంలో ఇసుక తవ్వుకునేందుకు అనుమతించమంటూ ఓ వర్గం ఎమ్మెల్యే మీద తీవ్ర స్థాయిలో ఒత్తిడి తెస్తున్నట్టు ప్రచారం ఉంది. ఆయన మాత్రం అందుకు నో అంటూ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీని నిలబెట్టుకుంటానని తేల్చి చెప్తున్నారట. స్థానిక సంస్థల ఎన్నికల వేళ ఇసుక తవ్వకాలకు సిద్ధపడితే విపక్షాలు కాంగ్రెస్ పార్టీ మీద ఇసుకెత్తిపోస్తాయని, అందుకు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కార్యకర్తలకు సర్ది చెబుతున్నారట ఎమ్మెల్యే. ఇదంతా చూస్తున్న వారు మాత్రం ఈ ఎపిసోడ్ లో ఎమ్మెల్యే పరిస్థితి కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకి కోపం అన్నట్టుగా తయారైందని కామెంట్ చేస్తున్నారు. కానీ ఇవేవి పట్టని కొందరు హస్తం పార్టీ నేతలు మాత్రం ఎమ్మెల్యే తమకి తీవ్ర అన్యాయం చేస్తున్నారంటూ ఆయన మీద తిరుగుబాటుకి సిద్ధమవుతున్నట్టు సమాచారం. మొత్తంగా ఇసుక వ్యవహారంలో మాట తప్పేది లేదని ఎమ్మెల్యే మడమ తిప్పబోమని ఇతర నాయకులు పట్టుదలగా ఉండటంతో Thungathurthi కాంగ్రెస్ లో ఇసుక తుఫాన్ మొదలైనట్టేనని అంటున్నారు విశ్లేషకులు. మరి ఈ తుఫాన్ దాటి లోకల్ గా పార్టీని అల్లకల్లోలం చేస్తుందా, లేక అధిష్టానం జోక్యం చేసుకుని మధ్యలోనే ఆవిరి చేస్తుందా అన్నది చూడాలి.